మనం ఉన్నజ్జిపేట సొసైటీ చైర్మన్ అయిన రాములు మామిడి రాములు గారితో ఉన్నాము. ఈ సొసైటీ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం. నా పేరు మామిడి రాములు. మాది గడుకోల్ విలేజ్, మునాజ్పేట సొసైటీ. నేను చైర్మన్గా మాట్లాడుతున్నాను.
మీ సొసైటీకి ఆనుకొని ఎన్ని గ్రామాలు అంటే మీ ఆధారపడి ఉంటాయి?
ఎనిమిది గ్రామాలు,
అంటే ఒక సీజన్కి వచ్చి ఎన్ని క్వింటల్ల వడ్లు మీరు స్వీకరిస్తూ ఉంటారు?
దాదాపు ఒక రెండు లక్షల దాకా బస్తాలు కొంటాం మేము.
ఒక ఒక సీజన్కి వచ్చి ఎన్ని అంటే క్వింటల్ల వడ్లు సేకరిస్తూ ఉంటారు?
మేము ఒక లక్ష క్వింటాలు వడ్లు సేకరిస్తాం ఒక సీజన్కి వచ్చి.
సొసైటీ చైర్మన్గా అంటే చైర్మన్ బాధ్యతలు ఏంటంటారు?
సొసైటీ చైర్మన్ బాధ్యతలు అంటే పబ్లిక్ అందరికీ సకాలంలో యూరియా కానీ, బీస్ బీస్ కానీ, ఈ ప్యాడీ సీజన్లో ప్యాడీ అందరికీ సమ్ తొందరగా డిస్ట్రిబ్యూట్ చే కాంటలు చేయించడం కానీ, డబ్బులు ఇప్పించడం కానీ, మన సీజన్లో వర్షాకాలం మన ఖరీఫ్ సీజన్ రబీ సీజన్లో విత్తనాలు ఇప్పించడం కానీ, రుణాలు ఇప్పించడం కానీ, రుణాలు మళ్ళీ రికవరీ అంటే వసూలు చేయడం కానీ చైర్మన్ బాధ్యతలు ఉంటాయి.
సొసైటీ చైర్మన్ కాకన్నా ముందు మీరు చేసిన పనులు ఏంటి?
మేము వ్యవసాయం చేసినాం సొసైటీ చైర్మన్ కాకముందు. అంటే నేను మూడు పర్యాయాలుగా డైరెక్టర్గా ఉన్నా. ఈసారి నాకు వైస్ చైర్మన్తో సహా చైర్మన్ వచ్చింది.
ఎలాంటి పంటలు సేకరిస్తారా? అంటే ఆరుతడి పంటలు సేకరిస్తారా?
ఆ వారతడి పంటలు సేకరిస్తాము, వరి సేకరిస్తాము. మా దగ్గర సన్ఫ్లవర్ వేస్తారు, మా మొక్కజొన్న వేస్తారు, టర్మరిక్ టర్మరిక్ అంటే పసుపు కూడా పండిస్తారు, మొక్కజొన్న, ఈ టోటల్ క్రాప్స్ మా దగ్గర పండుతాయి. మేము గవర్నమెంట్ మొక్కజొన్న కొనమన్నప్పుడు మొక్కజొన్న కొంటాం, సన్ఫ్లవర్ కొన్నామన్నప్పుడు సన్ఫ్లవర్ కొంటాం. వరి అయితే కంటిన్యూనేషన్ నడుస్తుంది వరి.
పసుపు కొన్నారా సార్ ఇప్పటి వరకు?
పసుపు సొసైటీ నుంచి ఏమి కొనలేము మేము. కాకపోతే మొక్కజొన్న కొన్నాం, సన్ఫ్లవర్ కొన్నాం, సోయా మన ఏది బా జొన్న జొన్న కొన్నాం, సోయాబీన్ కూడా కొన్నాం మన సొసైటీ నుంచి.
పసుపు ఇప్పుడు ప్యాడీకి మాయిశ్చర్ ఎంత ఉండాలి? ఆరుతడి పంటలకు మాయిశ్చర్ ఎంత ఉండాలి సార్?
ప్యాడీకి పదిహేడు మ్యాచర్ ఉండాలి, ఆరు తడి పంటల కంటే మొక్కజొన్నకు పద్నాలుగు ఉండాలి. పంట పంటకు చేంజ్ చేస్తుంది మ్యాచరు. ఆ గవర్నమెంట్ ఏది ఇస్తే ఆ మ్యాచర్ మీదనే తీసుకోవాలి మనం.
ఎట్లా ఎట్లా అది పదిహేడు మాయిశ్చర్ ఉందా, పదకొండు మాయిశ్చర్, పద్నాలుగు మాయిశ్చర్ ఉందా, ఎట్లా కొలుస్తారు దాన్ని?
దానికి మిషన్స్ ఉంటాయి, మన మిషన్స్ ఉంటాయి. మిషన్లో పోసి చెక్ చేస్తే మనకు మ్యాచర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అది
మీ ఇప్పుడు టోటల్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్?
స్టాఫ్ నలుగురు ఉన్నారు.
ఇప్పుడు మీ గిడ్డంగులు ఎన్ని ఉన్నాయి? మీకు మీ దగ్గర గిడ్డంగులు ఎన్ని ఉన్నాయి? దాని కెపాసిటీ ఎంత?
గిడ్డంగిలు మూడు ఉన్నాయి.
సెవెన్ ఫిఫ్టీ మెట్రిక్ టన్స్ మూడు ఉన్నాయి. ఒకటి గడుకోలో ఉంది, మొనాజ్పేటలో రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఈ యూరియా బీస్బీస్ ఫర్టిలైజర్స్, యూరియా బీస్బీస్ అంటే మీ దగ్గర కాకపోవచ్చు, ఇంకా వేరే దగ్గర అయినా సరే ఇవి సకాలంలో రైతులకు అందలే అందడం లేదన్న ఒక ఎలిగేషన్ వస్తూ ఉంది. మీ దగ్గర ఎట్లా ఉంది అది?
మేము ఎలిగేషన్ ఏం లేదు, మా దగ్గర పకడ్బందీగా ముందు నుంచే తెప్పిస్తాం. ఇప్పుడు ఖరీఫ్కు ముందే తెప్పించుకొని పెట్టుకుంటాం, వన్ మంత్ టూ మంత్ ముందు ఆ రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మా దగ్గర ఎప్పుడు ఇబ్బంది లేదు, కంటిన్యూ మేము ఎప్పుడు యూరియా బిస్బీ ఎప్పుడు స్టాకే ఉంచుకుంటున్నాం. మా దగ్గర ఏమి ఇబ్బంది లేదు, ఎప్పుడు కూడా ఇబ్బంది రాలేదు, ఇక రాదు కూడా.
స్టాక్ ఇన్స్పెక్షన్కి ఎవరైనా వస్తారండి?
వస్తారు, స్టాక్ డీసీ ఆఫీస్ నుంచి వస్తారు, ఆయన ఏఓ వస్తాడు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వస్తారు వాళ్ళు.
ఇప్పుడు ఈ వడ్లు వాళ్ళు రైతులు తీసుకొచ్చి అమ్మే తరుణంలో ఇటు ఎవరు లేబర్ లేబర్ అయినా సరే లేబర్ కూడా కొంచెం వాళ్ళ వాళ్ళ పరిస్థితి కూడా అంటే అన్నీ టకటక కావడానికి లేబర్ మిషన్ కాదు కాబట్టి కొంచెం మెల్లగా నడుస్తుండొచ్చు, కొంచెం స్పీడ్గా నడిచినా కానీ కొంతమంది అయితే రోడ్ల మీద వడ్లని పెట్టుకొని ఆరబెట్టుకొని దాన్ని ఆరబెట్టుకునే ప్రయత్నంలో, లేకపోతే మీ చిట్టి ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసే ప్రయత్నంలో ఆ ఎండల్లో ఉండాల్సి వస్తుంది. దానికి ఓఆర్ఎస్ కానీ మంచినీళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన ఎండ దెబ్బ తగలకుండా ట్యాబ్లెట్లు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. దానికి మీరు మీరు అవి పాటిస్తున్నారా?
మేము ప్రతి సెంటర్లో టెంట్ వేస్తున్నాం, కుర్చీలు వేస్తున్నాం, కూల్ వాటర్స్ పెట్టి మళ్ళీ రంజాన్లో వాటర్ పెట్టి ప్రతి సెంటర్లో పెడుతున్నాం మేము. ఆ శుంఠి మా దగ్గర వడదెబ్బ కానీ రైతులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండానే మేము అన్నీ చూసుకుంటున్నాం. ఇక్కడ ఇప్పటిదాకా అయితే ఏమి ఇబ్బంది లేదు, ఇప్పుడు కూడా రాదు. మేము మళ్ళీ సకాలంలో తొందర తొందరగానే ప్యాడీ పంపిస్తున్నాం.
డెవలప్మెంట్ ఎట్లా ఉంది ఈ సొసైటీ డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
మా సొసైటీ డెవలప్మెంట్ డెవలప్మెంట్ బాగానే ఉంది. ఇంతకుముందు కొద్దిగా హెల్తీ లే డ్యూస్ ఉండే, దాదాపు అవన్నీ ఒక నైంటీ పర్సెంట్ దాకా దగ్గరికి వచ్చినాయి. ఇంకో టెన్ పర్సెంట్ డ్యూస్ ఉన్నాయి, అవి కూడా తొందరనే ఒక వన్ సిక్స్ మంత్లో అట్లా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం.
ఎట్లాంటి ప- పనులు డెవలప్మెంట్ చేశారు ఈ దీంట్లో?
దీంట్లో మూ మూడు గోదాములు కట్టుకున్నాం మేము. ఈ మూడు గోదాములు కొత్తవే మేము కట్టుకున్నాం. మంచి డెవలప్మెంటే ఉంది, మా సొసైటీ బాగానే ఉన్నది.
దీనికి రెవెన్యూ ఎక్కడి నుంచి వచ్చింది?
మేము సొంత మీ ప్యాడీ కమిషన్ల నుంచి తీసుకున్నాం, ప్యాడీ కమిషన్తో గోడౌన్స్ నిర్మించుకున్నాం.
ఇక ముందేమన్నా అంటే డెవలప్మెంట్లు చేయాలని చెప్పి మీ దృష్టిలో ఉన్నాయా?
మేము మా దగ్గర ఏముందంటే కొద్దిగా ఈ గోడౌన్స్ ఇంకేమన్నా నిర్మిద్దామని అనుకుంటున్నాం. కాకపోతే ఇవి లిక్విడ్ వచ్చే ప్రపోజల్ ఉన్నది కాబట్టి దాని గురించి కొద్దిగా వెనక ముందు అవుతున్నాం. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ ఏంటంటే ఇఫ్కో లిక్విడ్ యూరియా ఇస్తుంది, అది బాటలు ఇస్తుంది కాబట్టి ఈ గోడంలో సరిపోతాయి. ఈ గోడంలో ఒకటే గోడంలో సరిపోతుంది దాదాపు. ఎందుకంటే చిన్న యాభై కిలోల బస్తాకు వాళ్ళు ఒక హాఫ్ లీటర్ లిక్విడ్ ఇస్తారు కాబట్టి ఆ లిక్విడ్ అయితే ఈ గోడములు కూడా అవసరం లేదని అదే వెనక ముందు ఆలోచనతోని కొత్త నిర్మించాలా అవసరం లేదా అనే ఉద్దేశమే ఆగిపోయినాం. ఈ ఉన్నాయి కొత్త కొత్త కట్టినవే ఇంకా ఉట్టిగా ఉట్టిగా అయిపోయే ప్రపోజల్ కొన్నది. ఇప్పుడు లిక్విడ్ వచ్చింది అనుకో, ఇబ్బంది ఏం అవసరం లేదు కదా, ఎక్కువ ప్లేస్ అవసరం లేదు కదా లిక్విడ్కు. దాని గురించి ఆలోచిస్తున్నాం మేము.
ఇప్పుడు ఈ డెవలప్మెంట్ విషయంలో ఏదైనా బిజినెస్లు కూడా దీనికి ఆనుకొని ఏదైనా బిజినెస్లు కూడా చేయాలని అంటే చేస్తూ ఉన్నారా, లేకపోతే చేయ లేకపోతే చేయాలని ఏమైనా ఉద్దేశం ఉందా?
ఏ ఏం లేదు, మేము ఈ బిజినెస్ అంటే ఏం లేదు, బిజినెస్ కూడా ఏం లేవు. ఓన్లీ రైతులకు మంచి యూరియా బీజ్ సప్లై చేయడం కానీ, సీడ్ సప్లై చేయడం కానీ, ఈ వరి కొనుగోలు కొనియాలు కానీ బరాబరి చేస్తున్నాం కాబట్టి కొత్త బిజినెస్ ఆలోచన ఏమి లేదు మాకు.
అదంతా చేయాల్సిందే సార్. కాకపోతే దీన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి బిజినెస్లు అంటే మీకు చాలా సఫిషియెంట్ ప్లేస్ ఉంది కదా, దాంట్లో సెటర్లు అది ఇది వేసుకొని చాలా చాలా దగ్గరలలో మేము చూసినాము అని చెప్తా ఉన్నాము. చాలా దగ్గరలలో వాళ్ళు సెటర్లు అవన్నీ వేసుకొని కిరాయికి ఇచ్చుకోవడము, లేకపోతే ఇంకేదన్నా రైస్ డిపో పెట్టుకోవడము అట్లాంటివి చేస్తూ ఉన్నారు కదా. అట్లాంటివి చేయాలని మీకు ఏమన్నా అంటే మీ బాడీ ఏమన్నా చెప్పిండ్రా?
ఆలోచన ఉన్నది. పెట్రోల్ బంకు అనుకున్నాం కానీ అది ఆలోచనలో ఉన్నది. పెట్రోల్ బంకు కానీ మీరు అన్నట్టు వేరే ఆలోచనలు ఉన్నాయి. కాకపోతే బాడీ అంతా తీర్మానం చేసుకొని పెట్రోల్ బంకు మొన్న అన్నారు. కాకపోతే దాన్ని బాడీ తీర్మానం చేసుకొని దాన్ని ఆలోచించి ఇస్తే చేద్దామని ఆలోచనలు, పెట్రోల్ బంక్ ఆలోచనలు ఉన్నాం. ఇంకేదన్నా ఇండివి అందరం బాడీ అందరు సహకరిస్తే రైస్ మిల్ కూడా వేసుకోవచ్చు. సొసైటీ నుంచి డెవలప్మెంట్ అవుతుంది, దాంట్లో కమిషన్ వస్తుంది, సొసైటీ కూడా మంచి డెవలప్ అవుతుంది. ఉన్న రైతులకు కూడా, ఉన్న మెంబర్స్కి కూడా డివెంట్ ఇవ్వగలుగుతాం, లాభాలు ఇవ్వగలుగుతాం వాళ్ళకు.
ఇప్పుడు ఏ గ్రేడ్ రైతు ఏ గ్రేడు రైస్కి కానీ అంటే వడ్లకు కానీ బి గ్రేడ్ వడ్లకు కానీ మీరు ఇచ్చే అంటే ఎట్లా ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు రేటు?
ఏ గ్రేడ్కు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, బి గ్రేడ్కు రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఉంది.
ఎప్పుడైనా రైతులతో కానీ ఇటు మీ ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళతోనే కానీ మీటింగ్లు ఏమన్నా నిర్వహిస్తూ ఉన్నారా? మీటింగ్లు నిర్వహిస్తే రైతుల నుంచి ఎట్లాంటి అంటే సమస్యలు ఏమైనా ఎత్తున్నారు రైతులు, ఇటు మీ కార్యవర్గ సభ్యులు ఏ ఏమంటున్నారు?
మేము రైతులతో మీటింగ్ పెడుతున్నాం. కాకపోతే కడతా విషయంలో అడుగుతారు వాళ్ళు, మాది ఇంత కడతా అయింది అంత అయింది, దానికి ఇబ్బంది కాకుండా రైస్ మిల్లులతో క్లియర్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా రైతులకు ఇబ్బంది లేకుండానే బరోబ్బరు అమౌంట్ ఇప్పిస్తున్నాం. రైతులతో ఇబ్బంది లేకుండా మీటింగ్ పెట్టి సాల్వ్ చేస్తున్నాం.
ఈ డైరెక్టర్ల పరిస్థితి ఏంటంటే
ఏ డైరెక్టర్లు అందరూ బాగానే ఉన్నారు,
మీకు సహకరిస్తున్నారా
మాకు సహకరిస్తుండ్రు. మేమందరం మంచిగా కలిసిమెలిసిగా అన్నదమ్ముల లెక్కనే పాలన సాగిస్తున్నాం.
ఈ ఎల్టీఎస్టీ లోన్లు? అదే కాకుండా ఇదివరకు వీటిని క్రాప్ లోన్ అనేది ఇప్పుడు అదే అంజమన్లు అనేది ఇప్పుడు క్రాప్ లోన్ అంటా ఉన్నారు. దాంతోపాటు మీకు ఇప్పుడు బంగారు కొన్ని దగ్గర బంగారం లోన్లు కూడా ఇస్తున్నారు ఇస్తున్నారు దాంట్లో మీరు మీరు ఇస్తున్నారా లేదా? లే ఒకవేళ ఎల్టీఎస్టీ లోన్లు ఎన్ని ఎన్ని అంటే ఎన్ని కోట్లు ఇచ్చారు ఇప్పటి వరకు? అవి రికవరీ అంటే అయ్యాయా? ఒకవేళ రికవరీ కాకపోతే ఎట్లా రికవరీ చేస్తారు?
మేము లోన్స్ క్రాప్ లోన్స్ మూడు కోట్లు ఇచ్చినాము. ఎల్టీ లోన్లో ఒక యాభై లక్షలు డ్యూస్ ఉంది. ఈ అన్నిటికీ సెవెన్ వన్ నోటీసులు ఆల్రెడీ జారీ చేస్తున్నాం. ఇవి కూడా పకడ్బందీగా ఒక సిక్స్ మంత్లో అన్ని క్లియర్ చేసేదే. ఈ డ్యూస్ అన్ని క్లియర్ చేద్దామని ఈ కంపల్సరీ అందరికీ సెవెన్ వన్ నోటీస్ ఇచ్చి అన్ని నోటీసులు ఇచ్చేసి కంపల్సరీ వసూలు చేయగలుగుతాం. సంస్థను కాపాడుకోవాలంటే ఇవన్నీ డ్యూస్ క్లియర్ అయితేనే సంస్థ మనుగడ సాధించగలుగుతుంది.
బంగారం లోన్లు ఏమి ఇస్తలేరా?
సార్ మేము గోల్డ్ లోన్ ఇద్దామనుకున్నాం, ఆ ప్రపోజల్ ఉన్నాం. గోల్డ్ లోన్ ప్రపోజల్ మేము మా దగ్గర అది దాన్ని అన్ని సెక్యూరిటీ ఉంది. కాకపోతే మేము ఈ ఆలోచనలో ఉన్నాం. ఇక దాన్ని కూడా త్వరలోనే బంగారు లోన్లు ఇవ్వాలని ఒకసారి బాడీతో చర్చించి బంగారు లోన్లు అవి కూడా ఇస్తాం సార్.
ఇటు వచ్చి రైతులతో మీరు ఎప్పుడు సమావేశం అవుతారు? ఇటు మీ పాలకవర్గంతో సమావేశం అవుతారు ఎప్పుడైతారు? దానికి వాళ్ళు ఇచ్చే సమాధానాలు అంటే వాళ్ళు వాళ్ళు లేవనెత్తే సమస్యలు ఏంటి?
మేము రైతుల మీటింగ్ సిక్స్ మంత్కి ఒకసారి పెడతాం. జనరల్ బాడీ అనే మీటింగ్ సిక్స్ మంత్కి ఒకసారి పెడతాం. మేము పాలకవర్గం ప్రతి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. రైతులతోని ప్రతి జనరల్ బాడీలో సిక్స్ మంత్కి ఒకసారి ఇష్టాగోష్ఠిగా మాట్లాడదాం. వాళ్ళ సూచనలు మొత్తం తీసుకొని వాళ్ళకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అన్నీ వాళ్ళతో చర్చించి అన్నీ సాల్వ్ చేసుకుంటాం, చర్చించి పనులు చేసుకుంటాం రైతులతో.
ఇప్పుడు రైతులను ఉద్దేశించి మీరేమని చెప్తారు?
రైతులు రైతులు మంచి పంటలు పండిస్తారు, మంచి దిగుబడి దిగుబడి గల పంటలు పండిస్తారు. రైతులకు సకాలం జోకి గవర్నమెంట్కు ప్యాడీ ఇచ్చి మంచి పంట పండించినాక మంచి లాభాలతోని మంచి డబ్బులు ఇప్పిస్తున్నాం. ఎందుకంటే ఎందుకంటే ధరల దళారులకు ఇవ్వకుండా మేము మేమే పంటలు కాంటలు ఎక్కువ పెట్టించి తొందర తొందరగా వరి ధాన్యాన్ని రైస్ మిల్లకు చేరవేసి తొందర తొందరగానే డబ్బులు ఇప్పిస్తున్నాం. రైతులకు మంచి చేయాలనే ఆ మంచి చేస్తున్నాం. అందుకొరకే రైతులకు ఇబ్బంది లేదు. ఇక్కడ
దళారీ వ్యవస్థపై మీ మీ ఉద్దేశం ఏంటి?
దళారీ వ్యవస్థ అంటే ఏముందంటే దళారి జోక్కుంటాడు. మేము గవర్నమెంట్ సర్టిఫై చేసిన కాంటాలు ఉంటాయి మన దగ్గర, వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్స్ ఉంటుంది. దళారీ దగ్గర ఏముంటాయంటే ఏ కాంటా ఉంటుందో ఏమో ఉంటుందో ఏమో చేస్తారు వాళ్ళు. మనం పర్ఫెక్ట్గా ఒక గింజ కూడా ఎక్స్ట్రా జోకం మన అమ్మలను బరాబర్ పెట్టి సర్టిఫై కాంటలు ఉంటాయి కాబట్టి మన దగ్గర ఎలాంటి గింజ కూడా ఎక్స్ట్రా పోదు రైతులది. దళారులు ఏం చేస్తారంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు జోక్కుంటారు. ఒక కిం వాళ్ళు ఒక క్వింటాల్లో ఓ కిలో కిలో ఎక్కువ తీసుకొని అట్లా డబ్బులు ఎక్కువ తీసుకొని వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చుకుంటారు. వాళ్ళ డబ్బులు ఎక్కువ ఇయ్యరు. కొన్ని రో కొంత ముందు ఇక్కడ రెండు మూడు కోట్లు కూడా ధరలకు ముంచిన రోజులు కూడా ఉన్నాయి. దళారులు రైతులకు మోసం చేసి జోకపోయి డబ్బులు ఇయ్యని రోజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు వచ్చి ఈ లోడ్ టెస్ట్ ఉంటుంది కదా, లో టెస్ట్ అంటే మీకు తెలుసు కదా, ఆ లో టెస్ట్ ఉంటుంది కదా, ఆ లో టెస్ట్ ఎప్పుడెప్పుడు చేపిస్తూ ఉన్నారు? చేయించినప్పుడు వాళ్ళే ఈడికి వస్తారా, మీరు అక్కడికి తీసుకెళ్తారా వాటిని?
వాళ్ళ వాళ్ళే వీడిక వాళ్ళు కాంటలు తూనికలు కొలతలు వాళ్ళే ఈడికి వస్తారు. ప్రతి సీజన్ సీజన్ చాలా అయ్యే ముందు కంపల్సరీ కాంటలు చెక్ చేయించిన తర్వాత వాళ్ళ దగ్గర సర్టిఫై అయినాకనే మేము కాంటలు రైతులే వడ్లు జోకుతాం. ఎందుకంటే రైతులకు కూడా ఇప్పుడు అది మిషన్ ఒక సిక్స్ మంత్ పక్కకు ఉంటుంది కాబట్టి ఏదైనా ఇబ్బంది అయ్యి అయ్యే సూచన ఉన్నది కాబట్టి వాళ్ళని ముందుకు ముందు రప్పించి వాళ్ళతో సర్టిఫికేట్ టెస్ట్ చేసి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతనే కాంటలు చాలు చేస్తాం రైతులే వడ్లు. కానీ
మీ సెక్రటరీ సిఇఓ ఉన్నారు కదా, అతని గురించి ఇందాకే మేము రాంగా తెలుసుకున్నాము. అతను ట్వంటీ ఫోర్ బై సెవెన్ రైతులకు అందుబాటులో ఉంటాడు. రైతుల రైతులకు ఏం కావాలన్నా చేసి పెడతాడు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇది ఉంది అని చెప్పినప్పుడు ఆయన చు చురుగ్గా పాల్గొని చు తొందరగా స్పందిస్తాడన్న ఒక మంచి పేరుంది అతనికి అని బయట జనాలు చెప్పుకుంటున్నారు. మీరేం చెప్తారు ఆయన గురించి?
ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ రైతులు చెప్పినట్టే ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తాడు. ఈయన లోకల్లో ఉంటాడు, ఎప్పుడు పోయినా పని చేసి పెడతాడు ఆయన. ఆయన ఒక బి గ్రేడ్ సి గ్రేడ్లో ఉన్న వ్యవస్థను ఇప్పుడు ఏ గ్రేడ్ లాభాలలోకి వచ్చింది మాకు. దాదాపు ఈ ఎల్టీ లోన్ క్లియర్ అయిపోయింది అనుకో, మేము మొత్తం మా సొసైటీ ఒక కోటి రూపాయల లాభాలలో పోతుంది మాకు. మేము దాని మీద మా సెక్రటరీ బాగా కష్టపడి వసూలు చేస్తుండ్రు. మేమందరం మాకు బాడీకి సహకరిస్తుండ్రు, మేము ఆయనకు సహకరిస్తున్నాం.
చివరిగా రైతులకు ఇటు మీ మీ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో మీ దగ్గర మీతో పాటు మీ స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి మీ ఇచ్చే ఉద్దేశం, మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రైతులకు ఉదే మేము ఇచ్చే సందేశం ఏంటంటే, రైతులు పంట పండించి మా సొసైటీని అమ్ముకుంటే సొసైటీ బాగుపడుతుంది. సొసైటీకి గవర్నమెంట్ నుంచి ఇంత కమిషన్ వస్తుంది, ఆ కమిషన్ నుంచి సొసైటీ డెవలప్ అవుతుంది. రైతులు బయట అమ్ముకుంటే దళారీ ఆడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఇచ్చే ప్రపోజల్ కూడా ఉండవు. దళారీ తీసుకుంటే ఎగ్గొట్టిపోయే ప్రపోజల్ ఉంటుంది. కాబట్టి రైతులు మా సొసైటీలోనే అమ్ముకుంటే వాళ్ళకి తొందరగా నాలుగు ఐదు రోజులకే డబ్బులు ఇప్పిస్తున్నాం. సొసైటీ డెవలప్ అవుతుంది, వాళ్ళు డెవలప్ అవుతారు. మా స్టాఫ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన పట్టలేరు, కానీ ఏ రాత్రి వచ్చినా పట్టలేరు, లారీ దించుకుంటారు. అలా యూరియా పొద్దున్న ఏడు ఎనిమిది గంటల నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తుండ్రు. రై మా స్టాఫ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుండ్రు. రై రైతే రాజు అన్నప్పుడు ఏమవుతుందంటే రైతులు బాగుంటేనే సొసైటీ బాగుంటుంది, సొసైటీ కానీ రైతులు బాగుంటేనే ఇన్ని గవర్నమెంట్ బాగుంటుంది, రైతులు బాగుంటేనే అందరం బాగుంటాం. కాబట్టి రైతే రాజు అన్నట్టుగా రైతుల సహకారంతోనే సొసైటీ డెవలప్మెంట్ అయితే రైతులు కూడా సొసైటీ నుంచి సహకారాలు తీసుకుంటున్నాం, రైతుల నుంచి సహకారాలు తీసుకుంటున్నాం. రైతులకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి చేస్తున్నాం. రైతు అన్నప్పుడే రాజు, రాజు అన్నప్పుడే రైతు, ఇది కంపల్సరీ. స్టాఫ్ అంటే మా స్టాఫ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటారు. పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వస్తారు. యూరియా టైంలో కూడా నైట్ లారీలు వచ్చి దించేసుకొని పెట్టుకుని ఏడు ఎనిమిది గంటల నుంచి రాత్రి సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ప్యా ప్యాడీ ప్యాడీ టైంలో అయితే రాత్రి తొమ్మిది గంటల దాకా ఆఫీసులోనే ఉంటారు. పొద్దున ఏడు గంటలకు వచ్చి వాళ్ళు నైట్ కానీ లారీలు లోడింగ్ కానీ మళ్ళీ తొందర తొందరగా డబ్బులు ఇప్పిస్తున్నాం రైతులకు, ప్యాడీ డబ్బులు, యూరియా కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏమి రైతులకు ఇబ్బంది లేకుండానే మేము మంచి డెవలప్మెంట్ చేస్తూ వాళ్ళకు సహకారం ఇస్తున్నాం. వాళ్ళ రైతుల సహకారం మేము కూడా తీసుకుంటున్నాం. వాళ్ళందరి సహకారంతోనే సొసైటీ మంచి ముందు సాగుతుంది.
చూసాం కదా, చైర్మన్ మామిడి రాములు గారు ఏం చెప్తా ఉన్నారు అంటే, దేశ ప్రపంచానికే రైతే రాజు, రైతే రాజు. అట్లాంటి రై అట్లాంటి రాజు దళారుల చేతిలో మోసపోవద్దు. ఆరుగాలం పండించిన పంటని దళారుల చేతిలో పెట్టి వాళ్ళు మోసపోతూ ఉంటే ఇవాళ ప్రపంచమే కుంగిపోయే పరిస్థితికి వస్తుంది. కాబట్టి సొసైటీలో నమ్మండి, సొసైటీలోకి రండి. నాలుగు రోజులలో మీరు మీ మీ ఏదైతే పంట ఉందో మీ అటు ఆరుతడి పంటలు కానీ ఇటు ప్యాడీ కానీ తీసుకురండి, ఇక్కడ అమ్మండి. ఇక్కడ అమ్మి మీ మీ పైసలు నాలుగు రోజులలో మీ ఖాతాలో పడిపోతాయి. రైతు ఎక్కడున్నా నష్టపోకుండా అంటే మోసపోకుండా హ్యాపీగా రాజులాగా బతకాలని చెప్పి అతడు చెప్తా ఉన్నాడు. అట్లనే వాళ్ళ స్టాఫ్ కూడా చెప్తున్నాడు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ రైతుల రైతులకు సహాయం చేయాలి, రైతుల కోసమే పనిచేయాలి మనము అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి Chattam Tv.